నదీ తీరంలో వినాయక నిమజ్జనోత్సవం కోకట్ తాండూర్. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై తేదీన తాండూర్ సమీపంలోని కోకట్ గ్రామంలో కాగ్నా నది తీరాన మహాఘనంగా వినాయక నిమజ్జన కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా గ్రామాలు, పట్టణాలు, కాలనీలు ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. అలా ముఖ్యంగా ఈ తాండూరు ప్రాంతంలో ఐదు రోజుల పాటు భక్తులు ప్రార్థనలు, హారతులు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత నిమజ్జనంతో ఈ వేడుకలు ముగుస్తా ముగుస్తాయి. కాగ్నా నది దక్షిణ దిశగా ప్రవహిస్తూ భీమా నదికి ఉపనది. భీమా నది మహానది అయిన కృష్ణా నదికి ఉపనది. ఈ పవిత్ర జలాలలో గణపతి నిమజ్జనం చేయడం స్థానికులకి ఎంతో ప్రత్యేకమైన ఆచారం. కోకట్ గ్రామం సమీపంలోని నదీ తీరాన కాగ్నా నదీ తీరాన ఉదయం నుండే భక్తులు భక్తుల రద్దీ మొదలైంది.
మళ్ళీ స్టార్ట్ ఎక్కువ
డప్పులు, భజనలు, నృత్యాలు,
అక్కడ రెండు ట్రాక్టర్.
జయ జయ ధ్వానాలతో వాతావరణం ఉత్సాహభరితంగా మారింది. గణ గణపతి బప్పా మోరియా, పుడ్చేవార్ శ్లోకరియా అనే నినాదాలతో చిన్నారుల నుండి పెద్దల వరకు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. నిమజ్జనానికి ముందు ప్రత్యేక పూజలు నిర్వహించి పూలదండల హారతులు, కొబ్బరికాయలు సమర్పించారు. స్థానిక యువతులు, మహిళలు కూడా సమానంగా పాల్గొని భక్తి ఆనందాన్ని పంచుకున్నారు. అధికారులు, పోలీసులు, స్వచ్ఛంద సేవా సంస్థలు కలిసి భద్రత ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, శుభ్రత కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించారు. ఈ విధంగా కోకట్ కాగ్నా నది తీరాన తాండూరు ప్రజలు వినాయకుని నిమజ్జనంలో ఉత్సాహం, భక్తి, ఐక్యత.